ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు ఆమ్ ఆద్మీ పార్టీ దూసుకెళ్తుంది. తాజాగా ఆలయాల్లో పూజలు చేసే అర్చకులకు గౌరవ వేతనం ప్రకటించింది. అలాగే గురుద్వారాలలో ప్రార్థనలు నిర్వహించే గ్రంథికులకు కూడా గౌరవ వేతనం ప్రకటించారు ఆప్ అగ్రనేత kejriwal.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు తరుముకొస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు జనవరి లేదా ఫిబ్రవరిలో ఈ ఎన్నికలు జరిగే అవకాశాలున్నాయి. ఈ ఎన్నికల్లో విజయం కోసం ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పటి నుంచే కసరత్తు చేస్తోంది. కొంతకాలంగా ఓటర్లను ఆకట్టుకోవడానికి అనేక సంక్షేమ పథకాలు ప్రకటించింది. తాజాగా ఆలయాలు అలాగే గురుద్వారాల్లో పనిచేసే పూజారులు, గ్రంథీలను ఆమ్ ఆద్మీ పార్టీ టార్గెట్ చేసుకుంది. ఈసారి ఎన్నికల్లో గెలిచి తాము అధికారంలోకి వస్తే పూజారులు, గ్రంథీలకు నెలకు పద్దెనిమిది వేలు గౌరవ వేతనం ఇస్తామని ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ సమన్వయకర్త arvind kejriwal వెల్లడించారు. ఈ సందర్భంగా పూజారులు, గ్రంథీలను kejriwal అభినందించారు. మన ఆచారాలను భవిష్యత్ తరాలకు అందజేయడంలో వీరు కీలక పాత్ర పోషిస్తున్నారని ప్రస్తుతించారు. అయితే దురదృష్టవశాత్తు పూజారులు అలాగే గ్రంథీలు పేదరికంలో మగ్గుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇందుకు సంబంధించి హనుమాన్ ఆలయంలో తానే రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభిస్తానన్నారు kejriwal. కాగా ఈ పథకం అమలులో తమ పార్టీ కార్యకర్తలు కీలక పాత్ర పోషిస్తారని చెప్పారు kejriwal.
भगवान की पूजा करने वाले लोगों की लोगों को पूजा करवाने वाले पुजारियों को और गुरुद्वारे में ग्रंथियों को हर महीने सम्मान राशि देने का प्रावधान है। ये वो तबका है जिसने सदियों सदियों से हमारी परंपराओं, हमारे रीति रिवाजों, इसको पीढ़ी दर पीढ़ी, एक तरह से जो गुरु शिष्य परंपरा पीढ़ी दर पीढ़ी इसने आगे बढ़ाया है, हमारे संस्कारों को, हमारी रीति रिवाजों को, हमारे परंपराओं को। लेकिन कभी इसने कभी भी अपने परिवार की तरफ ध्यान नहीं दिया और कभी भी हम लोगों ने इनकी तरफ ध्यान नहीं दिया। हम मंदिर जाते हैं, पूजा करते हैं, लेकिन कभी भी इनकी तरफ हमने ध्यान नहीं दिया। आज इस योजना के जरिए हम इसे मैं वेतन या तनख्वाह नहीं कहूँगा, एक तरह से इनका सम्मान करने के लिए इसकी घोषणा कर रहे हैं कि लगभग अठारह हजार रुपये महीना इनको सम्मान राशि दी जाएगी हमारी सरकार बनने पर।
ఈసారి ఎన్నికల్లో గెలిచి సత్తా చాటాలని kejriwal భావిస్తున్నారు. ఇందులో భాగంగా కొంతకాలంగా వరుసగా సంక్షేమ పథకాలు ప్రకటిస్తున్నారు. కొన్ని రోజుల కిందట సీనియర్ సిటిజన్ల కోసం సంజీవని స్కీమ్, అలాగే ఆడవారి కోసం మహిళా సమ్మాన్ యోజన పథకాలను kejriwal ప్రకటించారు. మహిళా సమ్మాన్ యోజన కోసం పద్దెనిమిదేళ్లు దాటిన ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఒక వంద ఇస్తామని kejriwal ప్రకటించారు. తాజాగా పూజారులు, గ్రంథీలపై వరాల జల్లు కురిపించారు ఆయన.
ఇదిలా ఉంటే సంక్షేమ పథకాల పేరు చెప్పి ఆప్ కార్యకర్తలు కుటుంబాల వ్యక్తిగత వివరాలు సేకరించడంపై కాంగ్రెస్ పార్టీ నాయకులు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. లబ్ధిదారుల ఎన్రోల్మెంట్ పేరుతో ప్రైవేటు వ్యక్తుల, ఆయా కుటుంబ సభ్యుల వ్యక్తిగత డేటా ఎలా సేకరిస్తారని ఆరోపించారు. దీంతో ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనాకు కాంగ్రెస్ నాయకులు ఫిర్యాదు చేశారు. పౌరుల గోప్యతను తెలుసుకునే వారిపై చర్యలు తీసుకోవాలని లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనాను కోరారు. దీంతో కేజ్రీవాల్ ఇటీవల ప్రకటించిన సంక్షేమ పథకాలపై దర్యాప్తునకు లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనా ఆదేశాలు జారీ చేశారు. ఆప్ పథకాలపై వచ్చిన ఆరోపణలపై సమగ్ర దర్యాప్తు చేసి మూడు రోజుల్లో నివేదిక సమర్పించాలని ఢిల్లీ పోలీస్ కమిషనర్ను లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనా ఆదేశించారు. ఇదిలా ఉంటే ఎన్నికల్లో ఖర్చు పెట్టడానికి పొరుగు రాష్ట్రాల నుంచి భారీ ఎత్తున నగదు దిగుమతవుతోందన్న ఆరోపణలు కూడా కాంగ్రెస్ పార్టీ చేసింది. దీంతో పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చే వాహనాలను క్షుణ్ణంగా తనిఖీలు చేయాలని పోలీసులకు లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనా ఆదేశించారు. అయితే లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనా ఆదేశాలపై ఆమ్ ఆద్మీ పార్టీ ధ్వజమెత్తింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రోద్బలం మేరకే తాము ప్రకటించిన సంక్షేమ పథకాలపై లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనా దర్యాప్తునకు ఆదేశాలు జారీ చేశారని ఆమ్ ఆద్మీ పార్టీ మండిపడింది. బీజేపీకి మహిళలంటే ఏమాత్రం గౌరవం లేదని నిప్పులు చెరిగింది. అందుకనే తాము ప్రకటించిన మహిళా సమ్మాన్ యోజనను అడ్డుకోవడానికి బీజేపీ కుట్ర పన్నిందని ఆమ్ ఆద్మీ పార్టీ ఆరోపించింది. మొత్తం మీద ఒకవైపు దర్యాప్తునకు లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనా ఇస్తే, మరోవైపు ఆమ్ ఆద్మీ పార్టీ సంక్షేమ పథకాలు ప్రకటించడం కొనసాగుతోంది.